అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న young rebel star Prabhas director Maruthi కాంబినేషన్లో వస్తున్న the Raja Saab విడుదల తేదీపై చిత్ర నిర్మాత క్లారిటీ ఇచ్చారు. రొమాంటిక్ హర్రర్ కామెడీగా వస్తున్న ఈ సినిమా కోసం ఎన్నో రోజులుగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తొలుత ఈ చిత్రాన్ని ఈ ఏడాది ఏప్రిల్ పదిన విడుదల చేస్తామన్న చిత్ర బృందం పోస్ట్ ప్రొడక్షన్ పనుల ఆలస్యంతో డిసెంబర్ ఐదవ తేదీన వాయిదా వేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన విడుదల చేయనున్నట్లు మూవీ నిర్మాత విశ్వప్రసాద్ స్వయంగా ప్రకటించారు. మిరాయి ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నిర్మాత విశ్వప్రసాద్ the Raja Saab విడుదలపై కొత్త తేదీని వెల్లడించడం విశేషం. ఇక pan India cinema the Raja Saab People's Media Factory బ్యానర్లో విశ్వప్రసాద్ భారీ ఎత్తున ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హై క్వాలిటీ విఎఫ్ఎక్స్ అందించడానికి భారీగా ఖర్చు చేస్తుండడంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఆలస్యం అవుతుండడమే ఈ సినిమా విడుదలకు కారణమని ఈ సినిమా విడుదల ఆలస్యానికి కారణమని తెలుస్తుంది.